అందరికీ నమస్కారం. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా యోగా మహత్యాన్ని చాటి చెప్పేటువంటి విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మన గుంటూరు నగరంలో యోగా యొక్క విశిష్టతను, వాటి ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలనేటువంటి ఆలోచనతో రేపు శుక్రవారం 20 తారీఖున ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు టైటానిక్ షోరూం వద్ద ఉదయాన్నే యోగా అభిమానులు, యోగాను ఆచరించేటువంటి వాళ్ళు, అలాగే విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా విరివిరిగా పాల్గొని యోగా యొక్క మహత్యాన్ని చాటి చెప్పేటువంటి విధంగా సామాన్యులకు సైతం యోగాను అందించేటువంటి సంకల్పాన్ని మరింత బలపరిచేటువంటి విధంగా యోగా అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని తప్పకుండా ఏదైతే మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యవంతమైనటువంటి సమాజం కోసం యోగా యొక్క మహత్యాన్ని చాటి చెప్పేటువంటి విధంగా తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని బలపరచడానికి తప్పకుండా మీరందరూ కూడా, గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని రేపు శుక్రవారం 20 తారీఖున ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు గుంటూరులో గల టైటానిక్ వద్ద ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. మీ శాసనసభ్యుడు మొహమ్మద్ నసీర్, గుంటూరు తూర్పు.